ఎవ్రీవన్, నేను మీకు లాస్ట్ వీడియోలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం కోసం అయితే చెప్తాను చెప్తున్నాను కదా. సో ఇదైతే విజయనగరంలో ఉంది. అయితే దీని మీదకి వెళ్ళడానికి మనం అయితే మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, లేదా రోడ్డు మార్గం ద్వారా వెళ్ళొచ్చు అని చెప్పాను కదా. సో రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటే మాత్రం చూస్తున్నారు కదా రోడ్డు అయితే ఎలా ఉందో, ఇదే ఇలానే ఉంటుంది. అప్ టు కొండపైకి వెళ్ళేంత వరకు కూడా మీకు ఇదే వే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. చాలా కేర్ఫుల్ గా డ్రైవింగ్ చేయాలి. డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళు అయితేనే ఈ రోడ్డు మార్గం అయితే ప్రిఫర్ చేసుకోవాలి. అండ్ మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే మెట్ల మార్గం ద్వారా అయితే వెళ్ళొచ్చు. అండ్ డ్రైవింగ్ అయితే చాలా చాలా కేర్ఫుల్ గా చేయాలి. చుట్టూ లోయలు అవి ఎంతో బాగుంటుంది. చూసారు కదా, మొత్తం కొండ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు మొత్తం కొండ స్ట్రక్చర్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో, లైక్ స్నేక్ వేలా అయితే కనిపిస్తుంది కదా, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ మెట్ల మార్గం ద్వారా అయితే ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం పన్నెండు వందల నలభై ఎనిమిది మెట్లు అయితే ఎక్కాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ రాతి మెట్లే అండ్ సిమెంట్ మెట్లు అయితే కాదు, చాలా జాగ్రత్తగా ఎక్కొచ్చు. అండ్ చుట్టూ అలా మెట్లు ఎక్కుతున్న చుట్టూ అయితే లోయలు అవి చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది అండ్ ఎంతో ఆహ్లాదంగా కూడా ఉంటుంది. అండ్ ఆ పైకి మీరు వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. దీని యొక్క నెక్స్ట్ వీడియో అయితే నేను మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను.